ఆకాకరకాయ మసాలా కర్రీని ఇలా సులువుగా చేసుకోవచ్చు అనమాట. దానికోసం ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు ఫ్రై చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసి తర్వాత దానిలో జీడిపప్పులు, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసి రెండు నిమిషాల పాటు వేయించేసి మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారిన తర్వాత పేస్ట్ తయారు చేసుకోవాలి. తర్వాత ఆకాకరకాయల్ని మనం ఇదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం హైలో పెట్టుకుని, మరి డీప్ ఫ్రై కాదు, షాలో ఫ్రై కాదన్నట్టు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని ముక్కల్ని పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. తర్వాత దాంట్లో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ప్యూరీని అందులో వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇది ఈ ప్యూరీ అనేది ఆల్రెడీ మనము వేయించి చేసాం కాబట్టి తొందరగానే వేగిపోతుంది అనమాట. నూనె కొంచెం పైకి తేలే వరకు వేయించుకోవాలి. దానిలో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా, కారం కూడా మనం ఎంత కారం తింటాము అనే దాన్ని బట్టి, ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. నేనైతే వన్ వన్ స్పూన్ అయితే వేసాను. అయితే మనము దీంట్లో మళ్ళీ ఉప్పు చెక్ చేసుకుని ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ, టమాటో ముక్కలు వేసుకున్నాం. ఆకాకరకాయల మీద కూడా కొద్ది ఉప్పు చల్లుకొని వేయించుకోవాలన్నమాట. తర్వాత ఈ గ్రేవీ చిక్కగా అవుతుంటే మనం కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కన్సిస్టెన్సీ చూసుకోవాలి. తర్వాత మనం ఉప్పు కూడా కొద్దిగా వేసుకోవాలి. అందులో వేసుకున్నాం కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకోవాలన్నమాట. తర్వాత ముందుగా వేయించిన ఆకాకరకాయ ముక్కలను కూడా అందులో వేసి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పాటు ఉడికించుకుంటే
ఆకాకరకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టే. దీన్ని బిర్యానీతో కానీ రైస్తో కానీ తినొచ్చు.